గురజాల పట్టణంలో karempudi రోడ్ శ్రీరాంపురంలో కొలువై ఉన్నటువంటి శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, శ్రీ కనకదుర్గ అమ్మవారు శిల జీవధ్వజ శిఖర కలిస పరివార దేవతా స్థిర ప్రతిష్ఠ మహోత్సవం ప్రత్యేకంగా సల్వ పందిరి ఏర్పాటు చేసి హోమం పూజ, కుంకుమ పూజ ఎంతో వైభవంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారికి 5 రోజులు హోమం పూజ మరియు ప్రత్యేక అభిషేకాలు, పూజలు, అదేవిధంగా బుధవారం స్వామివారి శాంతి కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. గ్రామ పెద్దల సహాయ సహకారాలతో మధ్యాహ్నం మహా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
అమ్మా ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టుకున్న వాళ్ళు ముందుకు రావాలి.
100 రూపాయలు.
అమ్మా ముందుకు వెళ్ళండి. అమ్మా మీరు కొట్టుకున్న ముందుకు వెళ్ళాలి. అమ్మా కొబ్బరికాయలు లోపలికి వెళ్ళకూడదు. ఇక్కడ సిమెంట్ వేస్తారు, సిమెంట్ కొట్టుకోవాలి. కొబ్బరి చిప్పలు ఎవరు లోపలికి వేయమన్నారు భక్తులు?
సిరికొండ వెంకయ్య గారు 50 రూపాయలు సమర్పించారు.
అమ్మా భక్తులు ముందుకు వెళ్ళాలి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పలు అంటే వేయకూడదు. అమ్మా భక్తులు ముందుకు వెళ్ళాలి. భక్తులకు చెప్తున్నా, దర్శనం చేసుకున్న పిమ్మట ఎల్ఎన్సీ ఆఫీస్ పక్కన వెజిటేబుల్ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ స్వీకరించాల్సి ఉన్నది. అమ్మ ఇక్కడ వాలంటీర్
అనంతపురం
దగ్గరికి వెళ్ళాలి.
అలవాల శ్రీనివాసరెడ్డి 500 రూపాయలు సమర్పించారు.
మాగులూరు శ్రీనివాసరావు గారు 500 రూపాయలు సమర్పించారు. అంజనీ కుమారి గారు
వెంకటేశ్వర్లు 100 రూపాయలు సమర్పించారు. 100 రూపాయలు సమర్పించారు.
చల్లగా కాపాడాలి.
guntur వెంకటేశ్వరరావు
కొబ్బరికాయలు ఆపేసేవాడిగా కొట్టకూడదు కొబ్బరికాయలు.
కొలగయ్య చంద్రమోహన్ గారు 500 రూపాయలు. జి బ్రహ్మ.